కాలేజ్లో చరణ్ ఎప్పుడు వస్తాడా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంది వాళ్ళ ఫ్రెండ్స్తోని అక్షిత. ఇక కారు చాగుతుందనమాట కాలేజ్లో. ఇక చరణ్ కార్ అయ్యేసరికి ఇక ఆత్రంగా చూస్తూ ఉంటుంది అక్షిత. అయితే కార్ నుంచి ఫస్ట్ పల్లవి, అటు నెక్స్ట్ చరణ్ దిగుతాడు. ఇక పల్లవి కారులో నుంచి దిగేసరికి సరిగా కోపంగా చరణ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అడుగుదాం, ఏంటి చరణ్ ఈ పల్లవిని తీసుకొచ్చావు నీతో పాటుగా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి, ఏంటి చరణ్ నువ్వేమీ అక్షతకి సమాధానం ఏమీ చెప్పక్కర్లేదు, అయినా మేం కలిసి వస్తే అదంతా మా పర్సనల్, నీకు చెప్పాల్సిన పని మాకేంటి అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటే, ఏంటి మీ ఇద్దరు అంత క్లోజ్ అయిపోయినట్టు అంత ఇదిగా మాట్లాడుతుంది పల్లవి, నువ్వేం మాట్లాడవేంటి చరణ్ అని చెప్పి చెప్పు అడుగుతున్నాగా అని అక్షిత అంటూ ఉంటుంది. అప్పుడు పల్లవి, నువ్వు ఈ అక్షతకి ఏం భయపడక్కర్లేదు చరణ్, నేను చూసుకుంటాను, అయినా నీకెందుకు సమాధానం చెప్పాలి చరణ్, నువ్వేం సమాధానం చెప్పకు అని చెప్పి అంటూ ఉంటే, అర్థమైందిలే మీ ఇద్దరిలో బాగా క్లోజ్నెస్ పెరిగిపోయింది అంతేగా చరణ్ అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, అయ్యో కాదు అక్షిత అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. మరి చరణ్ని నమ్ముతుందా లేదా, మరి పల్లవి ఎందుకలాగా అక్షితని టీస్ చేస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.